అందరి జాతకాలు అందరి భవిష్యత్తు చెప్పే వేణుస్వామి జాతకం ఏమీ బాగలేనట్టు తెలుస్తోంది. ఇక ఆయనకు కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెంటాడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొద్ది రోజులు ఇక నేను జాతకాలు చెప్పను అని ఆయనే ప్రకటిస్తారు. మరి ఏదో ఒక అంశంతో మళ్ళీ తెర మీదకి వస్తారు. ఆ తర్వాత మళ్ళీ అది అపహాస్యమయ్యి వికటించి మళ్ళీ నేను జాతకాలు చెప్పను అని చెప్పే ఆయన సెల్ఫీ వీడియోలు విడుదల చేస్తుంటారు. తాజాగా ఆయనకు తెలంగాణ మహిళా కమీషన్ నోటీసులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Film journalist association, Telugu film digital media association ఫిర్యాదు మేరకు ఇటు తెలంగాణ మహిళా కమిషన్ స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నెల 22వ తారీఖున వ్యక్తిగతంగా హాజరు కావాలి అనే కోణంలో కూడా సమన్లు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు? ఇక వేణుస్వామి ఇటీవల చేసిన అనుచిత వ్యాఖ్యలు కానీ, జాతకం జ్యోతిష్యం పేరుతో ఆయన ప్రచారం చేస్తున్న అవాస్తవాలు కానీ, సినిమా పరిశ్రమలోని సెలబ్రిటీల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆయన చేసిన భవిష్యవాణి పట్ల ఎలా స్పందిస్తారు, ఏం సమాధానం చెప్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక వేణుస్వామికి జారీ అయ్యే మహిళా కమిషన్ ద్వారా జారీ అయిన ఈ సమన్ల పట్ల ఎలా స్పందిస్తారు, ఏం సమాధానం చెప్తారు, ఎలాంటి వివరణ ఇస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక ఈ మధ్యలోనే అనేక అంశాలు ఇటు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు ఫోన్ చేసి వేణుస్వామికి అనుచిత వ్యాఖ్యలు చేయొద్దు సినిమా సెలబ్రిటీల పట్ల అని నిన్న హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఎప్పుడైతే విష్ణు ఫోన్ చేశారో ఆ తర్వాత వెంటనే ఒక సెల్ఫీ వీడియో వేణుస్వామి విడుదల చేయడం కూడా జరిగింది. ఇక సెలబ్రిటీల జోలికి తాను రాను అనే కోణంలో ఆయన వీడియో విడుదల చేశారు. అంతకుముందు కూడా రాజకీయంగా తను చేసిన అనేక ఇటు జ్యోతిషానికి సంబంధించి జాతకాలకు సంబంధించి వికటించాయి కాబట్టి ఇక నేను సినిమా వాళ్ళ గురించి కానీ, రాజకీయాల గురించి కానీ, ఎట్టి పరిస్థితుల్లో క్రీడా ప్రముఖుల గురించి కానీ తన జాతకాలు చెప్పనని చెప్పారు. మళ్ళీ ఎప్పుడైతే నాగచైతన్య శోభిత ఉదంతం వెలుగులోకి వచ్చిందో, నిశ్చితార్థం చేసుకుంటున్నారని తెలిసిందో వెంటనే వేణుస్వామి మళ్ళీ వాళ్ళిద్దరి జాతకాలతో మళ్ళీ తెర మీదకి వచ్చిన పరిస్థితి. ఇక వీళ్ళ పెళ్ళి పెటాకులు అవుతుంది, వీళ్ళు విడిపోతారు, అసలు నాగచైతన్యకు తండ్రి అయ్యే యోగమే లేదు అనే అంశాలన్నీ కూడా ఇవి వేణుస్వామి ఆయన జాతకం చెప్పడం, భవిష్యత్తు చెప్పడం అందులో భాగంగా చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలన్నీ కూడా సహజంగానే మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో కొంతమంది ఫిర్యాదు మేరకు ఇటు తెలంగాణ ఉమెన్ కమిషన్ స్పందించింది. అంతకుముందు మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు కూడా స్పందించారు. ఇక వేణుస్వామి ఏం చెప్తారు మహిళా కమిషన్ ముందు అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.